బాలు మీనాకి మాటిచ్చాడు ఫంక్షన్లో గొడవ చేయను అని. సుగుణమ్మ మరోవైపు రోహిణికి డబ్బు సాయం చేస్తానంది. ఈ క్రమంలోనే శృతి రోహిణి పుస్తెల తాడు వేసే కార్యక్రమం కీలకంగా మారింది. నిజానికి నోటి కథనం చూస్తే రోహిణి బాలు ఇద్దరు ప్రమాదంలోనే పడబోతున్నారని అర్థమైంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాము. ఇక ప్రభావతికి శోభన కండిషన్ పెట్టడంతో ఆ విషయం సత్యం మీనాల ముందు చెబుతుంది, ఫంక్షన్కి బాలుగాడు రావటం వాళ్ళకి ఇష్టం లేదు అని. అప్పుడే బాలు వచ్చి ఏంటి సంగతి అనడంతో మీనా ఆ విషయం బాలుకి చెబుతుంది. ఇక సత్యం కోపంగా బాలు రాకపోతే నేను రాను అనడం, ఆ తర్వాత మీనా నా భర్త రాకపోతే నేను రాను అనడంతో ప్రభావతి తలపట్టుకుంటుంది. అయితే శృతి వచ్చి రవితో పాటు తీర్పు తీరుస్తుంది, అసలు బాలు మీనా రాకపోతే ఫంక్షనే జరగదు అని. శృతి తెగేసి చెప్పడంతో ప్రభావతి శోభనాకి కాల్ చేసి జరిగింది చెప్పి బాలుని ఆపడం కష్టమని చెబుతుంది. పర్వాలేదు అంటుంది శోభన. ఇక పక్కనే ఉన్న భర్తతో మిమ్మల్ని ఆ బాలుగాడు కొట్టడం నేను ఇంకా మర్చిపోలేదు, వాడు ఫంక్షన్కి రావాలన్నదే నా ప్లాను, వాడు రావాలి, పెద్ద గొడవ జరగాలి అని అర్థం వచ్చేలా భర్తతో చెబుతుంది. ఇక సీన్ కట్ చేస్తే మీనాకి ప్రభావతి వార్నింగ్ ఇస్తుంది. వాడి వల్ల కానీ ఫంక్షన్లో గొడవ అయితే నేను ఊరుకోను, భద్రకాళిని అయిపోతానని వార్నింగ్ ఇస్తుంది. దాంతో మీనా బాలు దగ్గరికి వెళ్ళి మీరు కాస్త ఫంక్షన్లో మాట్లాడకుండా ఉంటే మంచిదని రిక్వెస్ట్ చేస్తుంది. మొదట నేను ఖచ్చితంగా గొడవ చేస్తాను అంటాడు బాలు కోపంగా. అలా చేస్తే మామయ్య గారి పరువు పోతుంది, ఆయన బాధపడతారంటుంది మీనా. దాంతో బాలు సరే అయితే గొడవ చేయను, వాళ్ళు నన్ను రెచ్చగొట్టినా ఏమనను అంటాడు. Thanks అంటుంది మీనా. అయితే బాలు చివరిలో ఒక మాట అంటాడు, నిన్ను మా నాన్నని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం ఊరుకోను అంటాడు. బాలు వీక్నెస్ తెలిసిన శోభన సురేంద్ర అదే పని చేస్తారు. అప్పుడు బాలు ప్రమాదంలో పడటం పక్కా. ఇక మరోవైపు శృతితో పాటు రోహిణి కూడా పుస్తెల తాడు మార్చేందుకు ప్రభావతి ఫిక్స్ అయిపోవడం, మీ నాన్న రావాల్సిందని తెగేసి చెప్పడం మనకు తెలిసిందే. అయితే పుస్తెల తాడు చేయించుకోవాల్సిన బాధ్యత రోహిణిదే కాబట్టి డబ్బు సాయం చేయమని విద్యను అడుగుతుంది రోహిణి. విద్య లేవనడంతో తల్లికి కాల్ చేస్తుంది. దాంతో తల్లి సుగుణమ్మ ఇంట్లో ఓ బంగారు నగ ఉంది, దాన్ని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చిస్తాను అంటుంది. అందుకు రోహిణి సరే అంటుంది. అయితే సుగుణమ్మ ఖచ్చితంగా వెంట చింటూని తీసుకొని వస్తుంది. వచ్చిన ప్రతిసారి మీనాకు బాలుకు వాళ్ళు తారసపడటం కూడా తెలిసిందే. ఈ క్రమంలోనే చింటూ సుగుణమ్మలు మీనా బాలుల కారణంగా ఖచ్చితంగా ఫంక్షన్కి ఎంట్రీ ఇస్తారు. అప్పుడు రోహిణి కూడా ప్రమాదంలో పడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాము.